ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని షేక్ అస్లాం ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగింది. మంటలు వ్యాపించి లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తోంది. మొబైల్ ఛార్జింగ్ పెట్టడంతో షార్ట్ సర్క్యూట్ జరిగి సెకండ్లో మంటలు వ్యాపించాయి. ఇంట్లో ఉన్నవారు అరుపులతో బయటికి రావడంతో పక్కనే ఉన్నవారు పైకి వచ్చి మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. దీంతో ఫైర్ ఇంజన్ వారికి సమాచారం ఇవ్వడంతో క్షణాల్లో చేరుకున్న ఫైర్ ఇంజన్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. షార్ట్ సర్క్యూట్ వల్ల ఏసీ, ఫ్రిడ్జ్, టీవీ కాలిపోవడంతో పాటు మంటల్లో బీరువాతో పాటు అందులో ఉన్న నగదు, బంగారం, వెండి వస్తువులు, డబుల్ కాట్ మంచాలు, సెల్ఫ్లో ఉన్న బట్టలు సగం వరకు సీలింగ్ కాలి బూడిద అయ్యాయని, సుమారుగా ఆస్తి నష్టం లక్షల్లో ఉంటుందని బోరున విలపిస్తున్నారు.
బాధలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇదో బాధ. గంటలకు ఒకసారి ఇంట్లో మంటలు ఎగిసిపడ్డాయి షార్ట్ సర్క్యూట్ వల్ల. ఫోన్ ఛార్జింగ్కి పెట్టుంటే ఆ ఛార్జర్ వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం ఒకసారి మంటలు ఎగిసిపడ్డాయి. ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు భయభ్రాంతులకు గురై బయటకు ఒక్కసారి పరుగులు తీసి రావడంతో మా కింద షాప్ కాబట్టి మేము అందరం ఒకసారి పైకి వచ్చి పిల్లల్ని బయటికి తీసుకొచ్చి పక్కన సిటీ కేబుల్ వాళ్ళ సహాయంతో పక్కన అద్దాలు పగలగొట్టి ఫస్ట్గా పైప్తో కొద్ది నీళ్లు కొడితే కొద్ది కంట్రోల్ అయింది. ఈలో ఫైర్ ఇంజన్ వచ్చి వాళ్ళు సిబ్బంది వాళ్ళు వచ్చి మొత్తం ఈ మంటల్ని అదుపు చేశారు వాళ్ళు. సుమారు ఎంత అయింది తెలియదు, అందాజాగైతే ఒక 10 లక్షల దాకా అయి ఉంటుంది మా అంచనా.